మంత్రి పొన్నం ప్రభాకర్ పట్ల బీజేపీ ఎంపీ బండి సంజయ్ అనుచిత వ్యాఖ్యలు చేయడం సరికాదని కాంగ్రెస్ పార్టీ సిద్దిపేట నియోజకవర్గ ఇన్ఛార్జ్ పూజల హరికృష్ణ అన్నారు. వెంటనే ఆ వ్యాఖ్యలను సంజయ్ ఉపసంహరించుకుని క్షమాపణలు చెప్పాలని డిమాండ్ చేశారు.
సిద్దిపేట జిల్లా కేంద్రంలోని ముస్తాబాద్ చౌరస్తా వద్ద బండి సంజయ్ అనుచిత వ్యాఖ్యలకు నిరసనగా కాంగ్రెస్ శ్రేణులు ఆయన దిష్టిబొమ్మ దహనం చేశారు. అనంతరం పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ పూజల హరికృష్ణ మాట్లాడారు. ప్రధాని మోదీ నల్లధనం తీసుకొచ్చి ప్రతి ఒక్కరి అకౌంట్లో 15 లక్షల రూపాయలు ఇస్తానన్న మాటలు ఎటుపోయాయని ప్రశ్నించారు. ఇంటికి ఉద్యోగం ఇస్తానన్న మాట ఎటుపోయిందని ప్రశ్నించారు. బండి సంజయ్ మాటలు మాట్లాడేటప్పుడు నోరు అదుపులో పెట్టుకుని మాట్లాడాలని తెలిపారు. ప్రజా సంకల్ప యాత్రలో రాష్ట్ర మంత్రి పొన్నం ప్రభాకర్ పై బండి సంజయ్ తన మాటలు వెనుకకు తీసుకోవాలని డిమాండ్ చేశారు. సమాజం తలదించుకునేలా సంజయ్ మాటలు ఉన్నాయని మండిపడ్డారు.
బండి సంజయ్ గారు కరీంనగర్ జిల్లాలో ప్రజా సంకల్ప యాత్రలో తన ప్రచారాన్ని మొదలుపెట్టి మా గౌరవనీయులు పెద్దలు మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్పై అనుచిత వ్యాఖ్యలు చేసినందుకు, తమ తల్లిగారి మీద కూడా అనుచిత వ్యాఖ్యలు చేసినందుకు ఈరోజు సిద్దిపేట నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ముస్తాబాద్ చౌరస్తాలో బండి సంజయ్ గారి దిష్టి బొమ్మ దహనం చేయడం జరిగింది. ఎందుకనంటే బీజేపీ నాయకులు మిమ్మల్ని మీ కాంగ్రెస్ పార్టీ తరఫున అడుగుతా ఉన్నాం, మీరు ప్రభుత్వం అధికారంలోకి రావడానికి ఈ దేశంలో అన్ని ప్రజావేదికల మీద మీరు మీ నరేంద్ర మోదీ గారు వెళ్ళేసి ప్రజలను ఉద్దేశించి ఒక మాట అన్నాడు. ఏమని? అధికారంలోకి వచ్చిన తర్వాత నల్లధనాన్ని వాపసు తీసుకొస్తా, ప్రతి ఒక్కరి అకౌంట్లో 15 లక్షల రూపాయలు పేదోని అకౌంట్లో వేస్తా అని చెప్పిండు, ఇంటికొక ఉద్యోగం ఇస్తానని చెప్పిండు. ఏ ఒక్క వాగ్దానాన్ని మీరు పూర్తి చేసిరా అని ఇదే విషయాన్ని మా మంత్రి పొన్నం ప్రభాకర్ గారు అడిగిరు, కాంగ్రెస్ పార్టీ అడిగిర్రు. ఏం తప్పు చేసినామని అడుగుతా ఉన్నాను. కానీ నువ్వు ఒక నీచమైన వ్యాఖ్యలు చేసి సభ్య సమాజం తల దించుకునే విధంగా ఈరోజు బండి సంజయ్ గారు మాట్లాడుతూ ఉన్నారు.